హలో అండి అందరికీ, ప్రభాస్ అభిమానులకి బ్యాడ్ న్యూస్ ఏంటంటే ప్రభాస్ నటించిన రాజాసాబ్ మూవీ తెలుగులో ఎక్కువ థియేటర్లు అయితే రిలీజ్ అవ్వడం లేదు, తక్కువ థియేటర్లు మాత్రమే రిలీజ్ చేస్తున్నారు. దానికి కారణం కూడా లేకపోవడం లేదు. ఇక్కడున్న కొంతమంది సినీ బయ్యర్స్ తమిళ ఇండస్ట్రీలో విజయ్ సేతుపతి నటించిన జననాయకన్ మూవీని తెలుగు ఇండస్ట్రీలో రిలీజ్ చేస్తున్నారు. కానీ మన హీరోకి మాత్రం తమిళ ఇండస్ట్రీలో థియేటర్లు దొరకడం లేదు. మన ఇక్కడ తెలుగులో ఉన్న బయర్లందరూ తమిళ హీరోకి ఇచ్చిన ఇంపార్టెంట్ మన తెలుగు హీరోకి ఇవ్వడం లేదు. మన ప్రభాస్ సినిమాకి రాజాసాబ్ మూవీ తెలుగులో తక్కువ థియేటర్లు రిలీజ్ చేస్తున్నారు, తమిళంలో కొన్ని థియేటర్లు మాత్రమే. కానీ తమిళ హీరోకి మాత్రం ఎక్కువ ఎక్కువ థియేటర్లు ఇస్తున్నారు. మీరేమంటారు ఫ్యాన్స్? ఈ వీడియో మీద ఒక కామెంట్ చేయండి, నాకు ఒక లైక్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఉంటే please support my channel, subscribe చేయండి. కానీ మన తెలుగు మన తమిళ హీరోకి ఇచ్చిన ఇంపార్టెంట్ మన తెలుగు హీరోకి ప్రభాస్కి ఇవ్వట్లేదని నాకు అనిపిస్తుంది. మీరేమంటారు? కామెంట్ చేయండి.